అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
శంఖువును స్థాపించేటప్పుడు శంఖుస్థాపన అన్నారనుకోండి, ఇమీడియట్గా ఎన్నో రకాల ప్రశ్నలు మనలో మెదులుతుంటాయి. ఒకటి, శంకు ఎక్కడ స్థాపించాలి, ఏ కొయ్యతో ఉండాలి, ఎంత సైజు ఉండాలి, ఎక్కడ స్థాపించాలి, ఏ టైంలో స్థాపించాలి, ఇలాంటివన్నీ సమస్యలు మెదులుతుంటాయి. వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. శంకువును ఎక్కడ స్థాపించాలి, మన గృహమా లేకపోతే దేవాలయమా, గ్రామ దేవతల ఆలయమా ఏంటనేది తెలుసుకోవాలి మనం ముందు. మనం దేవాలయానికైతే మధ్య భాగమున, గృహాలకైతే ఈశాన్య భాగమున, గ్రామ దేవతల ఆలయం అయితే నైరుతి భాగమున. ఈ ఈశాన్య భాగం పెట్టేటప్పుడు మన ఇంటిలోకి వచ్చేటట్టు శంకుస్థాపన చూసుకోవాలి. ఇంటి బయటికి ఉండకూడదు, ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. ఎక్కువ మంది శంకుస్థాపన చేసేటప్పుడు ఏం చేస్తున్నారంటే ఇల్లు మార్కింగ్ మొత్తం వేసుకోవాలి ఫస్ట్. ఇంజనీర్ చేత కానీ వాస్తు వాళ్ళ చేత కానీ ముందు ఇంటి మార్కింగ్ కంపల్సరీ చేసుకోవాలి. మార్కింగ్ అయిన తర్వాత ఈశాన్య భాగంలో ఎక్కడ గుంత తవ్వాలో అది ఒక్కటే తవ్వాలి ఫస్ట్. శంకుస్థాపన అయిన తర్వాత మిగతావన్నీ తవ్వుకోవాలి. అందువల్ల ఈ జాగ్రత్తలు పాటించాలి. శంకువుని ఎక్కడ స్థాపించాలి? గృహాలకు ఈశాన్య భాగంలో స్థాపించాలి. మొదటిది శంకుని ఎక్కడ స్థాపించాలని తెలుసుకున్నాం. ఇంటికి ఈశాన్య మూలలో మార్కింగ్ వేసుకొని అక్కడ గుంత తవ్వుకొని ఫస్ట్ అది ఒకటి శంకుస్థాపన అయిన తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. మిగతా గుంతలు తవ్వుకోవడం కానీ ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. శంకువును ఏ కొయ్యతో చేయాలి, ఇది నెక్స్ట్ సమస్య అనమాట, రెండో ప్రశ్న. ఈ శంకువునకు మద్ది, కానుగ, శ్రీచందనం, టేకు, వేప, మారేడు, అత్తి, చండ్ర కొయ్యలు శ్రేష్టమైనవి. ఈ చండ్ర ఎక్కువగా చండ్రతో చేస్తుంటారు. ఈ కొయ్య ఎలా ఉండాలంటే ఈ శంకువును తయారు చేసే కొయ్య ముడి లేకుండా ఉండాలి, బాగా చావదీలిన దాన్ని ఉండాలి. పచ్చి మండలు వేసుకొని చిన్న మండలను కట్ చేసి అవి కాకుండా బాగా మంచి ముదురుగా ఉండేదాన్ని, బాగా చావ వచ్చిన దాన్ని, ముడులు లేకుండా ఉండాలి కొయ్య. అలాంటి కొయ్యను తీసుకొని ఈ చండ్ర కొయ్యతో శంకువును తయారు చేయాలి. ఇప్పటిదాకా మనము శంకువుని ఎక్కడ స్థాపించాలి, శంకువుని ఏ కొయ్యతో చేయాలి అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే శంకు ఎంత సైజు ఉండాలి, ఎలా ఉండాలి అనేది తెలుసుకున్నాం. శంకు మొత్తం అడుగెత్తు ఉండాలి. అడుగెత్తు అంటే ఎంత? 12 అంగుళాలు అనమాట. అందులో కింద 4 అంగుళాలు నలచదరంగా ఉండాలి, 4 ముఖాలు 4 పక్షాలుగా ఉండాలి.
తర్వాత 4 అంగుళాలు ఎత్తు ఎట్టా ఉండాలి? 8 ముఖాలుగా రావాలి, 8 ముఖాలు. తర్వాత 4 అంగుళాలు ఎత్తు ఎట్టు ఉండాలి? రౌండ్గా రావాలి, ఇట్లా రౌండ్గా వచ్చినట్టుగా ఉండాలి. దీన్ని శంఖువు అంటారు. ఇది సండ్ర కొయ్యతో కానీ, నేను చెప్పిన కొయ్యల్లో ఏదో ఒక కొయ్య మీకు అందుబాటులో ఉన్న కొయ్యతో కానీ, ముడి లేని కొయ్య, చావుండే కొయ్యను తీసుకొని ఈ మాదిరి శంఖువును తయారు చేసుకొని ఈ సైజుల్లో 4 అంగుళాలు ఎత్తు ఒకటి, 4 అంగుళాలు ఎత్తు, 4 అంగుళాలు నలుపక్షాలుగా, దాని తర్వాత ఎత్తులో 4 అంగుళాలు రెండో 8 పక్షాలుగా, దాని తర్వాత రౌండ్గా ఉండేటట్టుగా మనం శంఖువును తయారు చేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి శంకుస్థాపన చేసేటప్పుడు. ఇకపోతే ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాం. శంఖువును స్థాపన చేసేటప్పుడు ఎప్పుడు స్థాపించాలి, ఎన్నింటికి స్థాపించాలి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా మంది అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ సూర్యోదయం నుంచి 12 గంటల లోపు మీకు సుముహూర్తం లగ్నం ఫిక్స్ చేసుకొని మీ పేరుకి తారాబలం చంద్రబలం అన్నీ చూసుకొని లగ్నం మంచి లగ్నం ఫిక్స్ చేసుకొని మంచి వారం నక్షత్రం యోగం కరణం అన్నీ మంచి చూసుకొని ఏదైనా మనం ఎంత మంచి రోజైనా సూర్యోదయం అంటే 12 గంటల లోపు శంకుస్థాపన చేయాలి. ఈ శంకుస్థాపన చేసేది మధ్యాహ్నం చేయకూడదు, రాత్రి చేయకూడదు. ఓన్లీ సూర్యోదయం నుంచి 12 గంటల లోపు మాత్రమే శంకుస్థాపన చేయవలెను. అందువల్ల అందరూ కూడా రాత్రులు చేయడం, మధ్యాహ్నాలు చేస్తున్నారు, అట్లా చేయకూడదు. అది సూర్యోదయం రైజింగ్ సన్ ఫాల్ కాకముందు వరకు 12 గంటల వరకే మీకు అవకాశం. ఇది దీంట్లో మళ్ళా నక్షత్రం ఇవన్నీ మంచి చూసుకోవాలి. మీ లగ్నానికి అన్నీ సరిపోతున్నాయా లేదా, గ్రహాల పొజిషన్ అన్నీ బాగుందా లేదా, గ్రహ బలం ఎలా ఉంది, ముహూర్త బలం ఎలా ఉంది, ఇవన్నీ మనం తెలుసుకొని అప్పుడు మీరు ఈ శంకుస్థాపనగా చేసినట్టయితే ఆ ఇల్లుకి ఆయుష్ ఉంటుంది, ఆ ఇంట్లో నివసించే వారంతా కూడా సుభిక్షంగా ఉంటారు. శంకుస్థాపన అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. ఇందులో ఇల్లు కట్టేటప్పుడు గృహం నిర్మాణం చేయాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంది? శంకుస్థాపన ముహూర్తం చూడాలి ఖచ్చితంగా. తర్వాత ద్వారబంధం మంచి ముహూర్తంలో పెట్టాలి. తర్వాత గృహప్రవేశం మంచి ముహూర్తంలో నిర్ణయించుకోవాలి. ఈ మూడు చాలా ముఖ్యమైన ఘట్టాలు. వీటికి జాగ్రత్తగా మీరు అందరినీ పిలిచి కొత్త ఇటుకలు 9 తీసుకొని నవధాన్యాలు, నవరత్నాలు ఇవన్నీ దాంట్లో శంకుస్థాపనకి వాడే ఐటమ్స్ అన్నీ రాసిస్తారు. అవి తెచ్చుకొని మీరు ఇందులో శంకుస్థాపన చేసినట్టయితే ఆ ఇంటికి ఈ శంకు అనేది ప్రాణం లాంటిది. అందువల్ల ముడి ఉండే కొయ్య, మంచి కొయ్య లేనిది అట్లాంటివి తెచ్చిపెట్టినట్టయితే ప్రాణం ఇంటికి తగ్గినట్టు. ఆయుష్ పూర్తిగా వచ్చేదానికి ఈ శంకుస్థాపన అనే కార్యక్రమం మనం చేస్తాం. అందువల్ల ఈ శంకుస్థాపనను అందరూ జాగ్రత్తగా చేసుకున్నట్టయితే వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా కలిగేదానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.